కూకట్పల్లి బాలాజీనగర్ చుట్టుపక్కల ప్రాంతంలోని ప్రజలు విశ్రాంతి తీసుకోవటానికి, వ్యాయామం, ఆటలు, బంధాలను పెంచుకోవటానికి ప్రత్యేకంగా ఫ్రీడమ్ పార్కును ఏర్పాటు చేశామని ఫ్రీడమ్ ఆయిల్ జీఈఎఫ్ ఇండియా వారు అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలాజీనగర్ డివిజన్లో ఫ్రీడమ్ ఆయిల్ జీఈఎఫ్ ఇండియా వారి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా 2,76,00,000 రూపాయలతో ఏర్పాటు చేసిన ఫ్రీడమ్ పార్కును GEF India managing director Pradeep Chaudhary, Akshay Chaudhary, GEF India sales and marketing senior vice president Chandrasekhar Reddy చేతుల మీదుగా ప్రారంభించారు.
అన్న, ఇటు చూడండి వెంకటన్న.
నమస్కారం, మీడియా మిత్రులందరికీ స్వాగతం. గత కొన్ని నెలల క్రితం మనం ఈ బాలాజీ నగర్లో కూకట్పల్లిలో 2.5 ఎకరాల పైన ఏరియాలో మనకు జిహెచ్ఎంసీ ఇచ్చిన ఏరియాలో మనం పార్క్ పని స్టార్ట్ చేశాము. మీరంతా చూసే ఉంటారు. చాలా అన్ని సదుపాయాలతోటి చిల్డ్రన్ పార్కు, తర్వాత యోగా డెక్, తర్వాత ఈ ఆడిటోరియం లాంటి ఓపెన్ ఆడిటోరియం లాంటిది, తర్వాత క్లోజ్డ్ ప్లేసు, ఇలా అన్ని సదుపాయాలతోటి మనము 2.75 క్రోర్స్ పైగా ఖర్చు పెట్టి చాలా అంటే ఎటువంటి చెట్టు కూడా కొట్టకుండా నుంచి ప్రజలకు వినియోగ అందుబాటులోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ పార్క్ మనం నిర్మించడమే కాకుండా 2 సంవత్సరాలకు పైగా మనం మెయింటెనెన్స్ కూడా తీసుకోవడానికి జిహెచ్ఎంసీతో అంగీకారం పొందాము. దాంతో మనం కాంట్రాక్టర్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. 1 నవంబర్ నుంచి కాంట్రాక్టర్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాడు. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన జిహెచ్ఎంసీకి, తర్వాత ఈ పుర ప్రముఖులు అందరూ మాకెంతో సహకరించారు. అన్ని విధాలుగా ఎన్ని ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా జిహెచ్ఎంసీకి తెలియపరుస్తూ, తర్వాత కాంట్రాక్టర్తో కోఆర్డినేట్ చేస్తూ మీరు మంచిగా వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఇటువంటి అవకాశం ఇచ్చిన మా జిహెచ్ఎంసీకి ఎంతో సంతోషం. Thank you.
Residents of Balaji Nagar, Kukatpally, a very warm welcome here on the inauguration of the Freedom Park. So we at Gemini Edibles and Fats, makers of Freedom Oils, we are very proud of this CSR initiative and we thank the GM. We have, there's so much of greenery here, open air gym, areas for children to play, a yoga deck, open amphitheater. So we really hope the residents of Balaji Nagar, Kukatpally will make good use of the park. The senior citizens, the middle-aged, the younger people, the children, I'm sure they'll love this and their positive mindset. So best wishes to everybody and thank you for supporting us in this CSR initiative. Thank you.
Welfare association తరపు నుంచి మొదటగా మేము ఫ్రీడమ్ ఆయిల్ వారికి చాలా ధన్యవాదాలు, thanks చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఈ 2.75 ఏకర్స్ ల్యాండ్లో ఎప్పుడు కూడా చెత్త చెదారంతో ఉండేటటువంటి యొక్క పార్క్ని సుందరంగా తీర్చిదిద్దినందుకు వాళ్ళు ఫస్ట్ మొదటగా ఫ్రీడమ్ ఆయిల్ పార్క్ వారికి, ఫ్రీడమ్ ఆయిల్ కాలనీ వాసులందరం కూడా దాన్ని పరిరక్షించుకోవడంలో ముందుండాలి. అలాగే చిల్డ్రన్స్కి కానీ, పెద్దవాళ్ళకి కానీ బ్యాడ్మింటన్ ఆడుకోవడానికి కోర్టు కానీ, అలాగే యోగా చేసుకోవడానికి కానీ, అలాగే మరి టాయిలెట్స్ కూడా ఏ పార్కులో లేనంత హైజీనిక్ టాయిలెట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అలాగే మరి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక్క మెయిన్ వాటర్ సప్లై కూడా ఫుల్గా ఉండడం వల్ల గ్రీనరీ కూడా బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా ఈ పార్క్ను సంరక్షించుకొని వాకింగ్కి అలాగే ఇతర యాక్టివిటీస్ ఉపయోగించుకోవాలని చెప్పి కాలనీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాము. మళ్ళొక్కసారి జిహెచ్ఎంసీ వారికి, ఫ్రీడమ్ ఆయిల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you one and all.